తక్ష్, మటిల్డా హీరో హీరోయిన్స్ గా నటించిన English feature film A Beautiful Breakup. ఈ చిత్రాన్ని దర్శకుడు అజిత్ వాసన్ ఉగ్గిన రచనా దర్శకత్వంలో తెరకెక్కించారు. ఈ చిత్రాన్ని ఫైవ్ నేచర్స్ మూవీస్ ఇంటర్నేషనల్ సంస్థ నిర్మించగా, ముద్రగడ రంగారావు, ఉగ్గిన సత్యనారాయణరావు సమర్పిస్తున్నారు. పూర్తిగా ఇంగ్లీష్ లో గ్లోబల్ ఆడియన్స్ ని లక్ష్యంగా రూపొందించిన ఆ బ్యూటిఫుల్ బ్రేకప్ ఈ నెల పదమూడున ప్రపంచ వ్యాప్తంగా గ్రాండ్ గా థియేట్రికల్ రిలీజ్ కు రెడీ అవుతోంది. ఇంగ్లీష్ రిలీజ్ అనంతరం ఈ చిత్రాన్ని హిందీ, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం లాంగ్వేజెస్ లో డబ్ చేసి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు.
నా పేరు తక్ష్ and I'm from London and yeah, this is my first debut film, but again, like, I had lot of ex నా దగ్గర చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. <laughs> లైక్ I done like చాలా theatrical experience I've done it, but this is నాది first film. And yeah, this ఈ ఫిలిం చాలా special film actually. It's a ఎందుకంటే చాలా unique story, different story, and the director Ajit, I should thank director first of all, because చాలా చాలా డిఫరెంట్గా రాసాడు కథ. వాట్ నేనేం చెప్పచ్చు చెప్పగలనంటే, like, this is a very different story. ఇలాంటి story has never come again, రాలేదు ఇప్పుడు వచ్చి వరల్డ్ సినిమాలో. So that is for sure. And again, the Ajit ఇందులో చాలా emotions, love emotions, breakup emotions and ghost taluka emotion.
First thanks మా డార్లింగ్ చెప్పాలి. ఈయన లేకపోతే ఈ సినిమా లేదు ఫస్ట్ చెప్పాలంటే. ఎందుకంటే కథ ఎవరైనా రాస్తారు, డైరెక్షన్ ఎవరైనా చేస్తారు, దానికి ఇన్వెస్ట్ చేసి ప్రపంచం మొత్తం రిలీజ్ చేయాలంటే ఆ హెడేక్ మన ఇండస్ట్రీ ఉన్న తెలుస్తుంది. ఆ విషయంలో మొత్తం ఎప్పుడు life long darling, thank you so much మీకు. తర్వాత కథ గురించి చెప్పాలంటే యాక్చువల్ ఫస్ట్ ఫస్ట్ బేసిక్లీ మేము కలిసినప్పుడు నాకు డార్లింగ్ ఒక లైన్ చెప్పారు. ఇది ఒక లైన్ ఉంది, ఇలా ఉంది ఐడియా అని నాకు చెప్పారు. చెప్తే దీన్ని సరే దీన్ని ఇలా కాకుండా కొంచెం మారుద్దామా, ఏమైనా చేసి చేస్తే బాగుంటుందేమో అని నేను కొంచెం టైం తీసుకొని డార్లింగ్కి ఆ లైన్ చెప్పాను. ఏ ఇది బాగుంది కదా, ఎలా వెళ్ళిపోతాం షూటింగ్ అన్నారు. అక్కడి నుంచి ఇంకా హార్డ్ వర్క్ స్టార్ట్ చేసాం. బేసిక్గా ఒక సెవెన్ మంత్స్ స్క్రిప్ట్లో కూర్చున్నాం అందరం కలిసి టీం వర్క్. నాతో ఉన్న ఆ, మౌలి, నా కో డైరెక్టర్ మౌలి, పునీత్, తర్వాత సోని, ఆ, అఫ్సర్ ఖాన్ అండ్ బాంబాయి, ఆ, మా మా టీం అంతా మంచి టీము, మంచి డైరెక్షన్ డిపార్ట్మెంట్ చాలా మంచి టీము. వాళ్ళకి యాక్చువల్గా నాకని ఫస్ట్ అందరికీ వాళ్ళకి మంచి thanks చెప్పాలి. దీనికి చాలా కష్టపడ్డారు వాళ్ళు నాతో.